మన కొరకు రెండవ మారు రాబోతున్న మన ప్రభువైన యేసుక్రీస్తు ఘననామములో Bethel suvartha శ్రోతలకు నా హృదయపూర్వకమైన శుభవందనాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మలను మీ కుటుంబములను తన ఉన్నతమైన మహాకృపలో నిండుగా దీవించి ఆశీర్వదించును గాక. ప్రభునందు ప్రియులారా, మన ప్రభు 2000 నాడు వచ్చి మన కొరకు చనిపోయి సమాధి చేయబడి తిరిగి పరలోకానికి వెళ్ళి ఇప్పుడు త్వరగా రాబోతున్నారు. కాబట్టి ఆయన రెండవ రాకడ కొరకు మనము నమ్మి బాప్తిసం పొందుకున్నప్పుడే సిద్ధపాటులోనికి వచ్చినాము. ఇక దినదినము సిద్ధపాటు కలిగి నిరీక్షణతో ఎదురు చూడవలసిన వారమై ఉన్నాం. అయితే మన ఆత్మీయ జీవితాన్ని ప్రతిరోజు వాక్యము ద్వారా మెరుగుపరుచుకోవాలి, దృఢపరుచుకోవాలి, బలపరుచుకోవాలి. కాబట్టి ఈ సోషల్ మీడియా ద్వారా మీకు ఈ వాక్యాన్ని అందించుటకు దేవుడు నాకు సహాయాన్ని చేసినాడు. ఈరోజు మనము ఈ 119వ కీర్తన 25 నుండి 32 వచనాలను ధ్యానించబోతూ ఉన్నాము. ఇది నిన్నటి సమయాన్న ఈ భాగములోనికి మనం వచ్చినాము. ఈ భాగములోనికి వచ్చి మనము కోరుకోవలసిన సత్య మార్గం అని ఒక హెడ్డింగ్ పెట్టుకుని నేర్చుకోవటము జరిగింది. 25వ వచనాన్ని మనం చదువుకుని నిన్న ప్రారంభించుకున్నాం. ఈరోజు కూడా 25వ వచనాన్ని, 30వ వచనాన్ని 119వ కీర్తనలో మనం తీసుకుని చదువుకుందాము. నాతో పలంగా మీరు కూడా బైబిల్ తెరవాలని నేను కోరుతూ ఉన్నాను. నా ప్రాణము మంటిని హత్తుకొనుచున్నది, నీ వాక్యము చేత నన్ను బ్రతికింపుము. కపటపు నడత 30 వచనము, సత్యమార్గమును నేను కోరుకొని ఉన్నాను, నీ న్యాయ విధులను నేను నా ఎదుట పెట్టుకొని ఉన్నాను. చదవబడిన ఈ లేఖనాలు మన వినికిడిలో మన ప్రభు దీవించును గాక. ప్రియులారా, మనము సత్యమార్గమైన యేసుక్రీస్తులోనికి వచ్చినాము. పాపములో ఉండగా నెమ్మది కలిగించు మార్గాన్ని కోరుకోవాలని నిన్నటి సమయాన్ని నేర్చుకున్నాము. యిర్మీయా 6:14ని తీసుకుని అలాగా సత్య మార్గములో ఉన్న మనము సత్యాన్ని అనుసరిస్తూ నడుచుకుంటూ యోహాను సువార్త 14:6 ప్రకారంగా ప్రభుతో కూడా పరలోకానికి మనం వెళ్ళగలుగుతామని నేర్చుకోవటం జరిగింది. కాబట్టి విశ్వాసి కోరుకొని నడవవలసిన మార్గము సత్య మార్గమే. ఈ 25 నుండి 32 వచనాల వరకు ఈ సత్య మార్గములో నడుచుటకు మనకు కావలసిన బోధ ఇక్కడ దయచేయమని మనం ప్రార్థించవలసిన వారమై ఉన్నాం. మనము సత్య మార్గములో నడుచుటకై ప్రార్థన ద్వారా దేవుని నుండి మనము పొందుకోవలసినవి ఈ పేరాలో 7 సంగతులు ఉన్నవని మీకు నిన్నటి సమయంలో 2 సంగతులను వివరించి చెప్పటము జరిగింది. మొదటి సంగతి, మనము దేవుని యొద్ద నుండి మోక్షము కొరకైన ఎడతెగని ఆశను కలిగి ఉండాలని, అది పొందుకోవాలని, ఆ ఆశతోనే మనము చివరి వరకు బ్రతకాలని నిన్నటి సమయాన్న మనం జ్ఞాపకం చేసుకున్నామండి. అవునండి, ఎడతెగని ఆశతోనే ఈ గ్రంథాన్ని ధ్యానిస్తూ ఆయన కొరకు ఎదురు చూడాలి. రెండవది, మనం ఏమీ దాయకుండా మన సంగతులు చెప్పుకొని దేవుని యొక్క జవాబును పొందుకోవాలి. ఈ మాటలో మనం వివరణ ఏమీ నిన్నటి సమయాన్న తీసుకోలేదు. ఇప్పుడు మనం దీని విషయమై ఆలోచన చేద్దాం. ఇందులోకి 26వ వచనాన్ని చదువుకుందాం. నా చర్య అంతయు నేను చెప్పుకొనగా నీవు నాకు ఉత్తరమిచ్చితివి, నీ కట్టడలను నాకు బోధింపుము. ఇక్కడ కీర్తనాకారుడు నా చర్య అంతయు చెప్పుకొనగా అన్నాడు. 139వ కీర్తన అంతా కూడా నా పడక, నా నడక, నా ఊహ తలంపులు నీవు తెలుసు, నేను నీ నుండి ఎక్కడికి పారిపోలేను అన్నాడు దావీదు. అంటే దావీదుని కన్నులారా దేవుడు చూస్తున్నాడని. మరి అదే దావీదు ఇక్కడ ఏమంటున్నాడు? నా చర్య అంతయు నేను చెప్పుకొనగా, అనగా ప్రార్థన ద్వారా దేవుని దృష్టిలో ఉన్నాడు. అలాగే ప్రార్థన ద్వారా దేవుని మనస్సును కలిగి ఉన్నాడు. ఇక్కడ మనం ఈ 26వ వచనాన్ని బేస్ చేసుకుని నేర్చుకోవలసినది ఏమిటంటే, మనము దాయకుండా, ఏది దాయకుండా దావీదు మాదిరిగా అన్నీ చెప్పుకోవాలి.
కొందరు సంఘంలో ఇంటిలో జరిగేవి చెప్పరు. చెప్పకుండా ఉండండి అని నేను కూడా అంటాను. ఎందుకనగా ఇంటి గుట్టు ఇక్కడ నుండి బయటికి వెళ్తాదని. అలాగే కొందరు ప్రార్థించేటప్పుడు మొక్కుబడి ప్రార్థన అంటారు చూడండి, కొన్ని మాటలు చెప్తారు, కొన్ని చెప్పరు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మన చర్య అంతా ప్రార్థన ద్వారా దేవునికి తెలియచేయాలి. అది ఏమీ దాయకూడదు, ఏమీ దాయకూడదు. మనము కొత్త యెరికో పట్టణంలో జక్కయ్య యేసు ప్రభుని చూడగోరి మేడు చెట్టు ఎక్కాడు. ఆ మేడు చెట్టు నుండి దిగుతూ ఆయన భావములో తన మనస్సులో అన్నీ చెప్పుకున్నట్టే. కాబట్టి ఆ ఇంటికి రక్షణ అంటే తన హృదయానికి రక్షణ యేసు ప్రభు ఇచ్చేసినారు. కాబట్టి ఆయన దిగుతూ, నేను ఎవని యొద్దనైనా అన్యాయముగా దేనినైనను తీసుకొని ఎడల అతనికి 4 వంతులు మరలా చెల్లింతునని ప్రభుతో చెప్పుటలో తన చర్య అంతా కూడా దాయకుండా దేవునికి చెప్పుకొని రక్షణలోనికి వచ్చాడు. సత్య మార్గములో నీవు నేను నడాలంటే మన సంగతులన్నీ దేవునికి చెప్పుకుని ఆ మార్గములో సమముగా చక్కగా నడుచుటకు నీ ప్రార్థన ద్వారా అంతా మరుగు లేకుండా దేవుని కుమారుడిని యేసుక్రీస్తు పాదముల దగ్గర పెడితే నీవు నేను దీవించబడతామండి. ప్రభునందు ప్రియులారా, ఈ అనుభవంలో మీరుండండి. మీ ప్రార్థనా జీవితం బహు స్పష్టంగా దేవునికి విన్నవించుకునేదిగా ఉండాలని నేను కోరు మీకు చెబుతూ ఉన్నాను. మూడవది, సమయం ఉండదు కానీ నేను ఒక భాగముగా అందులో మీకు తీసి చూపించి నేను ప్రార్థన చేసి ముగిస్తాను. ఆయన సంపూర్ణ ఉపదేశమును దేవుని యొద్ద నుండి పొందుకోవాలి. ఇది 27వ వచనాన్ని బేస్ చేసి మీకు చెప్తున్నాను. నీ ఉపదేశ మార్గమును నాకు బోధపరచుము, నీ ఆశ్చర్య కార్యములను నేను ధ్యానించేదను అన్నారు. ఒక సేవకుడు దీనిని ఉపదేశ మార్గము అని చక్కగా చాలా సంగతులు వివరించినప్పుడు నేను నేర్చుకోవటం జరిగింది. ఇప్పుడు నేను మీకు చెప్పేది ఏంటంటే, ఉపదేశ మార్గము అంటే ఏంటి, కిందేమో సత్య మార్గం అంటే ఏమిటి, అలాగే 32లో ఆజ్ఞల మార్గం అంటే ఏమిటి, అంతా ఆయనే.
ఇందులో ఉపదేశం సంపూర్ణంగా రావాలని, అందులో నేను నడాలని, నీ ఆజ్ఞలు సంపూర్ణంగా నా హృదయం విశాలపరచబడి నడాలని, సత్య మార్గంలో నేను నడాలని, అదే నేను కోరుకుంటున్నానని 25 నుండి 32 వచనాలలో ఇది గొప్ప నిరీక్షణగా మనకు దేవుని కుమారుడని యేసు ప్రభువులో ఎదుగుటకై ఇక్కడ కొత్త నిబంధనలో విశ్వాసికి కావలసిన సత్యాన్ని ఇక్కడ చెప్పబడింది. అందుకని నిన్న మీకు చెప్పాను, నేను ప్రాంతానికి వెళ్ళాను, అక్కడ వాక్యం చెప్తూ ఉన్న సేవకునికి లెటర్ ఇచ్చి ఇంకా చెప్పండి అని అడిగారు. మన స్థలాల్లో ఎలా ఉంటుందంటే మీరు ఆపేయండి అని లెటర్ ఇచ్చేవాళ్ళు ఉంటారు. అది అందుకనే దీంట్లో ఉన్న విషయాన్ని మీకు నేను చెప్పే మాట ఏంటంటే, మనం ఆయన ఉపదేశ మార్గమును పొందుకోవాలి. ఈ మాటలు మనందరి హృదయాల్లో మన దేవుడు నింపి బలపరిచి ఆదరించును గాక. ఆమెన్. మిగిలిన సంగతులు రేపటి సమయాన్ని ధ్యానిద్దామండి. ప్రార్థన. మహాగణుడు అయిన మా పరమందున్న తండ్రి, మీ కుమారుడైన యేసుక్రీస్తునందు మీరు మాకు ఉపదేశించిన ఈ 119వ కీర్తన 25 నుండి 32 వచనాలలో ఉన్న ఈ మర్మములను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము. ఈ దినము పనులు భారము మీ చేతిలోకి అప్పజెప్పుకుంటున్నాం. మా అందరినీ మీరు దృష్టించుచున్నారు. మాకున్న కష్టాలు శ్రమలు నీకు ఎరికై ఉన్నది నాయన. మమ్మలను దర్శించి బలపరచండి నాయన. ఈ దినాన్ని ప్రయాణాలకి ఇది మొదలుకొని నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడునన్న వాగ్దానము చొప్పున బహుగా జరిగించుమని ప్రార్థిస్తున్నాం నాయన. నీ బిడ్డలు అంగన్వాడీ స్కూల్కి, కాలేజీలకి ఇట్లా విద్యార్థులందరూ వెళుతుంటుండగా సహాయం చేయండి. మంచి విద్యాభ్యాసనం పొందుకొని మంచి గుణాలు కలిగి ఉండుటకు సహాయం చేయండి. యవనస్తులలో నాయన లోకము వారు శరీరీత్యా వారికి కలగకుండా పవిత్రముగా ఉండి వారు ఉద్యోగ అవకాశములు పొందుకొని లైఫ్ను చక్కగా స్టాండర్డ్ చేసుకొనుటకు సహాయం చేయండి. ఈ దినమందు ఇండియాలో అనేకులు రోగాలతో ఉన్నారు, స్వస్థతపరిచి బాగు చేయమని ప్రార్థిస్తున్నాము. దైవజనులను బలపరచండి. మీ సేవలో ఇంకను వారు వాడబడుటకు సహాయం చేయండి. ఈ దినమందు గల్ఫ్లో ఉన్న మా ప్రియులందరినీ పేరు పేరు చొప్పున దీవించి కాపాడండి. మహిమ ఘనత ప్రభువు నామమున చెల్లించుకుని ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మీ ప్రార్థన అవసరతల ఏదైనా నుండి నన్ను తెలియచేయండి. ప్రభువు మీకును మీ కుటుంబములకును సదాకాలము తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.